మామూలుగా పిసి శ్రీరామ్ గారు లైట్ మేకప్ అంటారు, అసలు మేకప్ ఎక్కువ యాక్సెప్ట్ చేయడు అంటారు ఆయన.
అవును, ఈయనది ఇంకొక స్టైల్ అండి.
ఒక్కొక్క స్టైల్.
ఇది ఎన్టీ రామారావు గారిది ఇది కాబట్టి. కాకపోతే ఈయన లైటింగ్లో చాలా నైపుణ్యం గల కెమెరామ్యాన్. ఎందుకంటే ఇప్పుడు ఒక శిల్పాన్ని చెక్కేటప్పుడు అంటారు మనకి యాక్చువల్గా ఫోటోగ్రఫీ చేసినప్పుడు ఇది శిల్పంలా చెక్కారా, చాలా బాగా పెట్టారంటే, అంటే మోహన్ కృష్ణ గారికి ఏంటంటే ఆర్టిస్ట్ని ఎలా మోల్డింగ్ చేయాలి, ఏ విధంగా చేస్తే ఆర్టిస్ట్ అందంగా ఉంటాడనేది ఆయనకి బాగా తెలుసు.
ఓకే.
రెండోది బ్యాక్గ్రౌండ్ అట్మాస్ఫియర్. ఇప్పుడు టోటల్గా దుష్యంతుడు వచ్చి శకుంతల పెయింటింగ్ చేస్తున్నాడు ఆయన. ఆ పెయింటింగ్ చేసేదానికి ఆ బ్యాక్డ్రాప్లో లైటింగ్ ఎలా ఉండాలి, ఎక్కడ బ్రైట్నెస్ లేకుండా ఒక దగ్గర బ్రైట్గా ఉండి ఇంకో దగ్గర డల్గా ఉండి లైట్ అండ్ షేడ్స్, ఈ షేడ్స్ కూడా మోహన్ కృష్ణ గారు చాలా అద్భుతంగా చేస్తారు అనమాట. ఇప్పుడు ఎన్టీ రామారావు గారికి కూడా ఆయన మీకు కృష్ణుడికి ఒక రైట్ సైడు టాప్ లైట్ ఇస్తే ఆ నోస్ తాలూకు షాడ్ ఇక్కడ వస్తుంది, దాన్ని బట్టి ఫేస్ని మోల్డింగ్ చేసే కెపాసిటీ కెమెరామ్యాన్కి ఉంది.
ఓకే.
అలాగే ప్రతి ఆర్టిస్ట్ని ఆయన చాలా బాగా మోల్డింగ్ చేస్తారు. ఆ విధంగా మోహన్ కృష్ణ గారి నైపుణ్యం మీకు ఆ ఛాంబర్ దాంట్లో తెలుస్తుంది.
ఓకే.
చాలా అద్భుతమైన లైటింగ్ చేసాడు ఆయన.
లైటింగ్ దగ్గరే.
చేసిన తర్వాత అక్కడ major chandrakanth సాంగ్ చేస్తుండగా గ్యాప్లో ఇక్కడికి వచ్చాడు ఆయన.
ఓకే.
వచ్చి ఆ దుష్యంతుడు పెయింటింగ్ చేస్తున్నది ఆ సీను చెప్పి ఆ సీన్ అంతా తీసేశారు. ఎలాగ ఏమేమి షాట్లు కావాలి ఏంటనేది తీసిన తర్వాత నేను లాస్ట్లో సార్ రెడీ స్టిల్ అని చెప్పాను. ఓకే స్టిల్ తీసుకుంటారు కదా అని చెప్పి ఆయన దగ్గర దగ్గర ఒక 100-150 యాంగిల్స్ ఇచ్చాడండి. అది కూడా ఆ బ్రష్ పట్టుకుని ఆ పెయింటింగ్ దీని దగ్గర ఉండి ఇలాగ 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 అసలు ఒక్కొక్క యాంగిల్ చూస్తుంటే అసలు అన్ని యాంగిల్స్ మనం తీయలేం కూడా.
అదే
ఆయన చెప్తున్నాడు, మీరు ఈ వీరితోటి ఇలాగే తీసుకోండి స్టిల్స్ అని చెప్పి ఒక డైరెక్టర్గా ఎన్టీ రామారావు గారు ఆయన చెప్పడం, స్టిల్ ఫోటోగ్రాఫర్ కూడా ఇంపార్టెంట్ ఇచ్చి
తీసుకోండి. అదే సాధారణంగా కెమెరామెన్కు ఉన్న లక్షణాలు కూడా ఎన్టీ రామారావు గారిలో ఉన్నాయి.
ఉన్నాయి. ఏ యాంగిల్లో కెమెరాకి ఫేవరబుల్గా ఉంటారన్నది ఆయన ఒక్కడికే తెలుసండి. మిగతా ఆర్టిస్టులు కూడా నాకు తెలుసు తెలియదు ఇది, కానీ ఎన్టీ రామారావు గారు మటుకి ఒక కెమెరా పెడితే ఆ కెమెరా యాంగిల్కి ఆర్టిస్ట్ ఎలాగ ఫేవరబుల్గా ఉంటాడనేది ఎన్టీ రామారావు గారు బాగా తెలుసు.
అవును. అదే అక్కడ కూడా డ్యూయల్ రోలు, ఇటు పక్కన అక్కడ ఆ పాత్రను అటు పక్క కెమెరామెన్ పాత్రను కూడా ఆయన అవలోకనం చేసుకుని
ఊహించుకుని ఆయన ఇది చేస్తారు. అసలు ఆ రోజు నేను రెడీ స్టిల్ అని చెప్పేసి పెట్టాను. పెట్టేసరికి ఓకే ఇగో తీసుకోండి అని చెప్పేసి ఆయన టక్ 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 అని ఇలాగ కొన్ని స్టిల్స్ ఇచ్చాడు ఆయన. నాకు అసలు మతిపోయిందనమాట. అంటే అప్పట్లో యాక్చువల్గా ఈ డిజిటల్ ఇవన్నీ ఉంటే ఆయన ఇచ్చిన యాంగిల్స్ అన్ని పటపట పటపట తీసి ఉండేవాళ్ళం.
అవును.
అప్పుడు 120 కెమెరాలు, నెగిటివ్ కెమెరా, నెగిటివ్ కెమెరా, దాంతో ఏంటంటే నెగిటివ్ అయిపోద్దని అదొకటి, ఇవన్నీ ఉన్నాయి, ఓ తీసేయడానికి లేదు.
అదే. అవును. అదే అదే.
రెండోది ఏంటంటే అప్పుడు చెప్పి స్టడీ అని చెప్పి తీయాలి స్టిల్స్.
ఓకే.
ఎందుకంటే లైటింగ్ అంత లో లైటింగ్ ఉండేది. ఆ లో లైటింగ్లో ఏంటంటే పక్కగా షార్ప్గా మనం తీసుకోవాలి స్టాండ్ వేసుకుని, దానివల్ల ఎక్కువ తీయలేకపోయాడు. అదే ఈరోజు డిజిటల్ సిస్టంలో అయితే కొన్ని లక్షల స్టిల్స్ తీసుకునేవాడు ఎన్టీ రామారావు.
అవును. ఒక విధంగా చెప్పాలంటే ఆ రోజు ఉన్నట్టయితే మాత్రం
అసలు ఆయన ఎటు తిరిగినా కూడా ఒక్కొక్క యాంగిల్లో తీసేసి ఉండేవాడు.
అసలు.